అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి గుంటకు పాస్తున్నారా మీరు?
ఐదు సంవత్సరాల నుండి వస్తుంది.
ఐదు సంవత్సరాల నుంచి. ఎంతమంది ఎద్దులు ఇవి
డెబ్బై ఐదు వేలు జత.
జత? ఎక్కడ తెచ్చిండ్రు ఎద్దులు?
పాలాయి
పాల్వాయి గ్రామంలో తెచ్చిండ్రా అక్కడ?
గ్రామం.
మొత్తం డెబ్బై ఐదు వేలు పడినాయి.
అవు
ఐదేళ్ళ నుంచి కొడుతున్నారా మీరు?
అవు
మీకు చేనులు ఉన్నాయా ఏమన్నా?
ఉండయి.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం మీకు?
పది ఎకరాలు ఉంది.
ఏ ఈ సంవత్సరం ఏ పంటలు వేసినారా? పది ఎకరాలు
పత్తి, మిరప, ఆందం.
అందరు కూడా వేసినారా?
అవును.
మొత్తం పది ఎకరాలు.
అవు
ఎక్కడుందన్న మీ చేను? ఇక్కడ
ఇక్కడనే ఉంది. తుప్ప సైడ్ సైడు, తుంకుంట సైడ్.
రెండు అక్కడ ఇక్కడ ఉన్నాయా?
అవును.
మరి ఈ సంవత్సరం పంటలు ఎట్లున్నాయన్న మీవి?
పర్వాలేదన్న, కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది.
పర్వాలేదు. అంటే ఈ సంవత్సరం వర్షాలు లేక కొంచెం నీళ్ళు కూడా ఇబ్బంది అయింది కదా, మరి ఇప్పుడు మీరు మీరు చేనులకు ఎట్లా పెడుతున్నారా నీళ్ళు?
అవు. వాన దేవుడు అన్నాగా మా చేతిలో ఏం లేదు,
బోర్లు ఏం లేవా? కాలువ కానీ దగ్గరలో
ఏం లేదు. కాలువ ఒకటే ఉంది,
మళ్ళీ ఏమైనా వస్తున్నాయా కాలువ నీళ్ళు మీకు?
వస్తుండే
ఏ కాలువ వస్తున్నాయి మీకు?
తుంకుంట సైడ్.
తుంగుకుంటా. మొత్తం పది ఎకరాలు సొంతమేనా?
సొంతమే,
ఏమైనా కౌలుకి వేసుకున్నారా?
ఏం లేదు, సొంతమే.
ఏం వేసుకుంటారా కౌలుకు కూడా?
కాళ్ళకి ఏం వేసలేము.
మొత్తం పది ఎకరాలు ఉంది మీకు.
అవు.
మరి ఈ సంవత్సరము ఏ పంటలు ఎక్కువ వేసినారన్న?
పత్తి మిరప వేసిన సోనా.
పత్తి మిరప వేసినారు ఎక్కువ.
అవు.
మరి ఎన్ని ఎన్ని నెలలు అయింది మిరపతోట వేసి?
అది కూడా నాలుగు సంవత్సరాలు అయింది.
నాలుగు సంవత్సరాలు అయింది.
అవు.
ఈ మిరప ఈ పత్తి చేను
అది కూడా నాలుగు సంవత్సరాలే.
అది కూడా అంతేనా?
నాకు తెలిసిన కానంటే అయితే పది సంవత్సరాలు. ఇంకా నా గురించి తెలియదు మరి.
ఆంధ్రాలు ఎన్ని నెలలకు వస్తానా మొత్తము పంట?
ఇప్పుడే నా ఫస్ట్ వేసినది, ఈ సంవత్సరమే వేసినాం.
ఇప్పుడే ఈ సంవత్సరం ఫస్ట్ ఈ సంవత్సరం ఫస్ట్ వేసినారు.
అవు.
అంటే ఇంతకుముందు ఎప్పుడు వేయలేదా పంట అది?
ఏమేలే.
అంటే మళ్ళీ ఎక్కడ తెచ్చినారు విత్తనాలు అవి ఆంధ్రలు?
అదే బస్ స్టాండ్లోనే ఐదుని.
ఐదులో తెచ్చినారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ విత్తనాలు వాడుతున్నారా? చెడిపత్తి కానీ మిరపతోట విత్తనాలు కానీ?
నాన్నకే తెలిసిన మరి
మీరు అంటే తక్కువనా చేనులో పని చేయడం?
కొడుకు చేను పని ఒకటే, మనం గిడం పని ఒకటే
ఓన్లీ గెడం పని ఒకటే చేస్తారా మీరు? బాడీకి కూడా పోతారా వేరే వాళ్ళకు?
పోస్తాం.
అంటే ఎంత ఇస్తారు మళ్ళీ ఎకరికి?
ఎక్కడైనా తెలుసు అన్న, పోస్తాం అంతే.
మళ్ళీ ఇక్కడ రెండు వేలు ఇస్తారా గుంట వాడడానికి?
రెండు వేలు. అవును.
పొద్దున ఎన్ని గంటలకు వస్తారు?
ఆరు గంటల కోసం.
పొద్దున ఆరు గంటలకి. ఎన్ని గంటలకు పోతారు?
పదకొండు గంటలకు పోతాం.
పదకొండు గంటలకి. ఎన్ని ఎకరాల వరకు ఛాయిస్ మీకు? అంటే ఇట్లా ఎన్ని ఎకరాల వరకు, ఎన్ని ఎకరాలు? నాలుగు ఎకరాలు వాస్తే కూడా మూడు వేలు ఇస్తారా? రెండు వేలు అట్లా?
ఐదు ఎకరాలకి మూడు వేలు ఇస్తారు.
ఐదు ఎకరాలు మూడు వేలు ఇస్తారు. మొత్తం ఎన్ని ఎకరాలు పాస్తారు రోజుకి?
ఐదు ఎకరాలు అంతే, ఐదు ఎకరాలు వస్తాం.
ఇది ఐదు ఎకరాలు పాస్తావు ఇప్పుడు ఎద్దులు.
ఎకరం ఇంకా ఐదు ఎకరాలు వస్తుంది.
అయితే ఈ సంవత్సరం అట్లా వేసినారు పంటలు.
వేసినామన్న.
ఎద్దులు అన్ని పనులు అన్ని పనులు వేసినావా ఎద్దులకు? అన్ని పనులు వేసినా అయితే.
అన్ని పనులు వస్తాయి.
అంటే ఇంతకుముందు కూడా సే సేద్యం పనులకి ఇవి వాడినారా అక్కడ పాలు వాయలకు మీరు తీసుకునే ముందు?
వాడినారు.
మీ ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు అయింది తీసుకుని అంతే.
తీసుకొని అంతే.
అప్పట్లో డెబ్బై ఐదు వేలు పడినా?
అప్పుడు డెబ్బై ఐదు వేలు అండి.
మీరు ఇక్కడ అంటే ఇక్కడ గుంటకు పాయడానికి వచ్చినారా బాడీగా?
అవునా,
మొత్తం ఎన్ని ఎకరాలు పాసినారు పొద్దు నుంచి?
ఐదు ఎకరాలు వాసినాం.
ఐదు ఎకరాలు పాసినావు.
అవును,
ఎంత ఐదు ఎకరాలకి ఇప్పుడు?
మూడు వేలు.
మూడు వేలు. ఇప్పుడు మరి వెళ్తూ ఉన్నావా ఇంటికి లేకపోతే?
వెళ్తున్నాను, వెళ్తాను.
ఐదు ఎకరాలు పాసినావు పొద్దు నుంచి.
అవును.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ మళ్ళీ ఐదు ఎకరాలు అయితే గుంటకైతే పాసినారు ఫ్రెండ్స్. ఈరోజు ప్రజెంట్గా అయితే చూస్తున్నారు కదా, ఆంధ్రలో చేనులో అయితే ఇప్పుడు ఐదు ఎకరాలు అయితే పాసి ఆయన ఇంటికి వెళ్తున్నాడు. పొద్దున ఏడు గంటలకు వచ్చిండ్రంట ఫ్రెండ్స్ ఆయన అయితే. చూస్తున్నారు ఆంధ్రలో అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆంధ్రాలో అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆయన ఆంధ్రలో చేనులో అయితే గుంటకైతే పాయడం అయిపోయింది. ఆయన ఇంటికి అయితే వెళ్ళిపోయింది ఇప్పుడు ప్రజెంట్గా అయితే. ఈ ఆంధ్రలో చేనులు మొత్తం ఐదు ఎకరాలు అంటే ఫ్రెండ్స్ ఇది చూస్తున్నారు కదా, మొత్తం ఐదు ఎకరాలు. ఈ ఐదు ఎకరాలు పొద్దున ఏడు గంటలకు వచ్చి ఐదు ఇప్పుడు మూడు గంటల వరకు అయితే ఆయన అయిపోయింది గుంటగా పాయడం అయితే అని చెప్పిండు రైతు. ఈ పంట వచ్చేసి నాలుగు నెలలు అయితే వస్తుందంట ఫ్రెండ్స్. ఇదైతే నాలుగు నెలలకు పంట. ఇది ఎక్కువగా ఆయిల్కి అయితే వాడతారంట ఫ్రెండ్స్ ఇది ఆముదాలు మాత్రము. ఇవి నాలుగు నెలల పంట ఫ్రెండ్స్ ఇది. చూస్తున్నారు కదా, బాగుంది ఫ్రెండ్స్. చేను అయితే మంచిగా ఉంది, ఎలాంటి రోగం లేకుండా అయితే ఆకులు మాత్రం పత్రాలు నీట్గా ఉన్నవి. ఎలాంటి పురుగు కానీ వేరే తెగులు కానీ అలాంటివి అయితే ఏం లేదు చెట్లకైతే. చూస్తున్నారు కదా, చెట్టు ఈ విధంగా అయితే విజువల్స్ చూడండి, బాగుంది నీట్గా ప్రజెంట్గా అయితే ఇప్పుడు చేను. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే ఎక్కువగా ఆయిల్కి అయితే ఉపయోగిస్తారని అయితే రైతు చెప్తున్నాడు. ఇవి చేను ఐదు ఎకరాలు మొత్తం ఇది.